హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు. నా వెనక బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ఇప్పుడైతే నేను Paris, అదేనండి chirala లో Paris థీమ్తో exhibition పెట్టారనమాట. అక్కడికైతే వెళ్తున్నాం మేమందరం కలిసి. ఫుల్ ఎంజాయ్ చేసాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే సూపర్గా ఉండిద్ది. ఎందుకంటే నేను ఎడిటింగ్ చేయకుండా మేము ఎలా ఎంజాయ్ చేసాము అదంతా కూడా పెట్టాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి మనం Paris థీమ్తో పెట్టిన exhibition కి అయితే వచ్చేసాం. నాతో పాటు రండి, లోపలంతా చూసేసేద్దాము. మంచిగా అయితే వీడియో తీశాను. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా మరిది గారు టికెట్స్ తీసుకుంటున్నారు. ఇంకా టికెట్స్ తీసుకున్నాక లోపలికైతే ఎంట్రీ. లోపలైతే చాలా బాగుంది అని చెప్పలేను, అలాగని బాగాలేదని చెప్పలేను అనమాట. నేను కొంతవరకే నేను వాయిస్ ఓవర్ వస్తుంది, అక్కడి నుంచి రియల్ వీడియో పెడతాను. ఇక్కడ ఎందుకంటే మనకి సాంగ్స్ వినిపిస్తున్నాయి అనమాట. కాపీరైట్ పడిద్ది కదా, మరి కాపీరైట్ పడినప్పుడు మళ్ళీ వీడియో అంతా కూడా వేస్ట్ అయిపోయిద్ది. ఇప్పుడు వరకు తీసింది, ఎడిటింగ్ చేసింది అదంతా కూడా. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది. స్టార్టింగ్లోనే ఈఫిల్ టవర్ అనమాట. ఈఫిల్ టవరు ఇక్కడైతే మేము కొన్ని పిక్స్ అయితే దిగాము, కొన్ని ఫొటోస్ దిగి అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పోజుల్లో దిగామన్నమాట. అందరూ అంటే వీడియో అయితే తీయలేదు, ఇది కాక చీకటిగా వస్తుంది ఇక్కడ, అందుకని చెప్పేసి మా ఓన్లీ ఫొటోస్ వరకు దిగాము. చుట్టూ అయితే మాత్రం ఫొటోస్ దిగడానికి వాటికి చాలా హైట్ కట్టారు. ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇక్కడైతే హోల్ పడింది, ఇదైతే మా అమ్మాయే కనిపెట్టిందంట. ఇక్కడ ఇది వీడియో తీసి తీయని మేము ఇక్కడ వాయిస్ చెప్తూ అదే మాట్లాడుతూనే ఉన్నాం, కానీ పాటలు పెట్టున్నాయి కదా exhibition లో, అవన్నీ కూడా దీంట్లో కాపీరైట్ పడిద్దని పెట్టలేదు. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసాం. ఇక్కడైతే మనం ఇట్లా డోర్ తీసుకొని వెళ్తున్నట్టు అట్లా ఫొటోస్ చాలా బాగున్నాయి. ఆల్రెడీ మేము ఫొటోస్ దిగేసాం. మా సిస్టర్ వాళ్ళేమో shopping దగ్గరికి shopping స్టార్ట్ చేసేసారు. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అది పురుగులు అనమాట, చాలా పురుగులు. అవన్నీ కూడా నేను వీడియో తీసాను. మేము 6ంటికి ఇంటికాడ నుంచి బయలుదేరాం. ఆల్మోస్ట్ 6:30 7ంటికి లోపలికి వెళ్ళిపోయాం. ఎందుకంటే లాస్ట్ టైము 7, 7:30 8 అట్లా అవుతుంది. మేము అంతగా ఎంజాయ్ చేయలేకపోయాం. కానీ లోపల అంత ఎంజాయ్ చేసాను అయితే లేవు. చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమైద్ది కదా. ఇప్పుడైతే shopping దగ్గరికి వచ్చేసాము. పురుగులు అయితే మాత్రం తెగ ఉన్నాయి. exhibition లో లైట్లు ఆపుతూ వెలిగి వేస్తూ అదంతా పురుగులతో చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. అయితే నేను అంతా కూడా వీడియో తీయలేదు, అక్కడక్కడ తీసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మేమేం shopping చేసాము వచ్చారు,
మీరు ఇంకా ఫోటోలు దిగుతున్నారు, మీరు చూద్దామని ఫోటోలు దిగుతున్నారు.
ఫోటోలు దిగుతున్నారు. ఏంది టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ కాదు, చెవులి.
మా అమ్మాయి చూడు సెలక్షన్ చేస్తుంది, ఏది తీసుకోవచ్చు.
ఇది చూడు నవీన,
ఈ టాబ్లెట్లు కాదు, గోర్లు టాబ్లెట్లు అనుకున్నారు.
అక్క
ఒకళ్ళైతే వీటి వరకే భలే ఉన్నాయని పెట్టారు, ఓన్లీ చోలీ వరకే.
ఇది చూడు,
బాగున్నాయి.
ఇవి కూడా బాగుంది. 30 రూపీస్ అండి.
ఎంత? దాంట్లో కూడా బాగున్నాయి.
అది
ఇయర్ రింగ్స్
పేపర్ మీద
ముడి పిన్నులు కావాలి.
అవి భలే ఉన్నాయే.
వచ్చిందే మనకేం తెలుసు.
మరి తీపించుకోవచ్చు, ఫోటో తీపించుకోవచ్చుగా మరి.
ఎవరికో సైకిల్ చేస్తున్నాడు ఆ నుంచి. ఇంకా ఇటు సైకిల్ చేస్తున్నాడు లోపలికి లోపలికి.
కాదు, దీనికంటే పెద్దగా ఉండాలి. దీనికంటే ముడి పిన్
బాగున్నాయా?
ఇది తీసుకో, నీ డబ్బులు ఉండయి, కొనమంటే కొంట.
ఏ సుడి
ఏందో మా పిల్లలు చిన్నపిల్లలు. మా దివ్య ఇక్కడ shopping చేస్తుంది. ఏం తీసుకుంటున్నా దివ్య?
అక్కడికి వెళ్తే నేను తీసుకుంటా.
అక్కడికి వెళ్ళడానికి లేదుగా. పెన్నులు ఇవన్నీ
ఏది రాదా?
బాగుంది.
నిజం కత్రి నాకు నచ్చింది పెన్.
దీర్ఘంగా ఆలోచిస్తా ఇక్కడ ఏం కొనాలని ఆలోచిస్తున్నారు, కానీ ప్రస్తుతానికి ఏం కొంటలేదు.
కొన్నాము.
తీసుకుంటున్నారంట. ఏం తీసుకుంటున్నారో చూద్దాం. ఒక గంట ఆలోచించాక ప్రస్తుతానికి ఇది వారం. నువ్వేనా ముసలిదానివేంది?
నాకు అయ్యాను.
ఇవి కూడా బాగుండే కదా.
ఫస్ట్
మనం కొనేదానికన్నా ట్రైల్ వేసేదే ఎక్కువ. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మాయి లిప్టిక్ అడుగుతుంది, కానీ వాళ్ళ డాడీ కొనిచ్చట్లేదు. అక్కడికి రావాలంట. అక్కడేమో అక్కడ అడ్డం పెట్టేసి ఉంది. అక్కడికి ఎట్టా వస్తారు?
దివ్య, నీకు లిప్స్టిక్ ఎరేజర్ కావాలా? మా స్కూల్ ఓపెన్ చేసినప్పుడు తీసుకొస్తా. ఆడ
ఇష్యూ
వీళ్ళకి చూపి,
5 10 ఉంటాయి.
ఇష్యూ
వీళ్ళకి చూపి. నీకేంద్రా నీ బాధ ఏంది?
నాకు మా అమ్మాయికి కావాలి, మా వదినికి కావాలి.
డబ్బులు ఖర్చు పెడుతున్నా లేదు వాళ్ళ భార్య కొనిట్లేదని.
ఓరే ఓరే ఓరే, ఇగో ఇది చూడు, ఇది చూడండి మరీ అసలు ఆకులు లాగుండు.
81 తీసి. లవ్ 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 ఆడ చూసాను. లవ్ లవ్ లవ్
మా ఫ్యాన్స్ చూపించండి మేము. మీరేం తీసుకుంటారు?
మా ఇంటికి వెళ్ళి వీడియో తీసుకో.
ఎంత ఉండయో చెవులు సాగిపోవాల్సింది పెట్టుకుంటే.
ఇది ఒకటి తీసుకున్నా. అదిగా అదికెల్లా మొత్తం చూసుకొని వేయించుకోలేదు, తీసుకో చూసుకోవచ్చు.
భలే ఉన్నాయి టెడ్డీ బేరీ. ఇక వాళ్ళ ఆవిడ కోసం మా తమ్ముడు ఇది తీసుకుంటున్నాడు. బాగుండయా?
చెప్పాను అప్పటికప్పుడు వచ్చాను లేకపోయా.
ఇట్లా
ఏంటి?
ఏంటి ఇవి కూడా క్లిప్పులేరా?
ఇది తీసుకునేది.
ఈ బొమ్మల కళ్ళజోడు కూడా ఉంది. ఇదిగో క్లిప్పులే కళ్ళ
దీనికి కళ్ళజోడు లేదు, దీనికి పోయింది కళ్ళజోడు.
కాదు, కొన్నిటి కొన్ని ఇగో కొన్ని హెడ్ వరకే ఉన్నాయి.
దీనికి ఆల్రెడీ ఉండాలి, పోయింది కళ్ళజోడు ఎవరు.
లేదురా, ఇగో ఇట్లా బాల్ వచ్చిన దానికి ఉంది.
అది వేరు, ఇది వేరా?
ఇది ఇక్కడ ఫ్లవర్ లాగా వచ్చింది.
Okay okay.
భలే ఉన్నాయే బా, ఎంత స్మూత్గా ఉన్నాయో.
క్లిప్ తీసుకోవా?
ఇవి కొత్త మోడల్స్.
కావాలంటే తీసుకో.
కావాలంటే తీసుకోవాలా? వాడేం చేసుకుంటాడు?
నేనేం చేసుకోమన్నా, నాకు దేనికి?
ఈ చూడు, రబ్బర్ పెట్టుకుంటే పువ్వు కూడా వచ్చింది.
అవి పెట్టేసి
కిందకు చూపి.
రైట్ ఆన్ టైట్.
ఇది ఒక మొక్క,
మేమేం అనుకోం, వెళ్ళి తీసుకురాపో. మేమేం అనుకోం, తీసుకురాపో.
ఇది అసలు మొక్కలాగా ఉంది.
మెయ్యి ఆన్లైన్.
బాగుంది.
నా ఫోన్ పట్టు.
150 చెవులు చూడు ఎంత ఉండయ్యో.
అమ్మ పదండి పదండి.
అన్ని మనకు కాదు. ఏంది దాన్ని లైట్లు ఆపేశారు? ఇయర్ రింగ్స్ సెక్షన్ అయిపోయింది, బ్యాంగిల్ సెక్షన్లోకి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకుంటామో మాకు కూడా తెలియదు.
మాకే తెలియదు.
తర్వాత అక్కడైతే బిల్ చేస్తున్నారు అనమాట. ఎంత బిల్ అయిందో తెలియదు. అవన్నీ ఇంటికి
570 అయింది.
ఎరక్కపోయి వచ్చాము.
ఏడు నుంచి అబ్బాయి ఎడకరా.
నెల్లూరులో అది ఫ్రై చేసుకుని తింటారు.
ఎక్కడైనా ఇంకా పెరుగుతున్నాయి. అసలు చూడండి ఎలా ఉన్నాయో పురుగులు.
ఏం మేము మనుషులమేగా.
మా బొడ్డా వేసింది ఫస్ట్. అబ్బా,
4
ఎంత మా ఒకటి?
50 అంట
5 5 రెండులో కుదురుతావు నమ్ము.
మొత్తం రెండులో కుదురుగా ఆడతారా మీరు?
దేంట్లో దాంట్లో ఏం మహేష్ ఎక్కువ నెంబర్లోకి
ఇదిగో ఇదిగో
4 3 పెట్టండి తక్కువ.
3 కాదు, ఆయిల్ పేపర్ ఒకటి కడితే సరిపోయిద్ది.
ఆయిల్.
అట్ల కాడ పెట్టుకోవడానికి గెంటి గెంటి పెట్టుకోవడానికి డబ్బా
బండి
ఇంకా పెడుతున్నారు. హెయిర్ పిన్స్ ఇగో చూడు, కళ్ళజోళ్ళు
నేను చెప్తాను.
అలాంటిదే ఇదే.
ఇదంతా నాకు ఇవి బాగా నచ్చినాయి.
ఇప్పుడు బాగా నచ్చింది.
మే ఎంత తలకు పెట్టుకున్నాయి అనుకుంటా ఇవి కూడా.
అవును. తీ మాయ్ బాబాయ్ వెనక్కి రామాయ్.
ఇంకోటి ఏంటమ్మా, ఇంకోటి ఇవ్వండి.
ఉండదు అవని
ఇంకొకరికి
తగిలింది. గుడ్ షాట్ విసురుతున్నాడు చూడండి. చీకట్లో బాణం విసురుతున్నాడు.
గుచ్చుకుందబ్బా,
చీకట్లో బాణం ఎటు వెళ్ళిందో కూడా తెలియదు.
ఆ కింద గుచ్చుకుంది, దాని కింద గుచ్చుకుంది. అప్పుడు ఒకటన్నా తగిలింది అయ్యా. ఎల్లో రెండు కొట్టా
అన్నట్టుంది పురుగుల వర్షం. ఏడగుచ్చుకుంది ఏడగుచ్చుకుంది.
బయటకు వచ్చి పడింది. నాది లాస్ట్ అయ్యా,
మా చెల్లి గారు విసురుతున్నారు, ఏడకెళ్ళిద్దో చూడాల. తగిలింది బ్లూ.
రెడ్లో గుచ్చుకుంది అది. నా బాటిల్
అరే నీకన్నా హరిత బెటర్ కదరా, కనీసం దానికన్నా వేసి కొడుతుంది.
అంతకుముందు అయితే అడుగు మూడు కొట్టా.
మా ప్యాంట్ లోపలికి వెళ్తుంది.
ఎంతసేపు కానీ.
వచ్చినాయి.
ఏ ఎల్లో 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 దట్టి ఎల్లో.
ఒక్క బాటిల్ కొట్టా. కొట్టు
ఏం కనపడుతుందిరా
హరిత కష్టార్జితం, నా కష్టార్జితం నేను కొట్టా, నేను కొట్టా.
ఇప్పుడు చెప్పు.
My bottle బాగుంది, ముఖ్యంగా ఉంది.
ఏంది హరిత
అంబికా వాళ్ళు. నేను నాకు ఫ్రూటీ అనుకున్నా.
ఇప్పుడు చెప్పండి ఏమన్నా చెప్పేటట్టయితే. నేను వీడియో ఆపినప్పుడు మాట్లాడుతున్నారా?
హరిత నాలుగు కొట్టావు.
అయ్యా
వెళ్ళిపోయింది. అయ్యో రెండు వేస్తున్నావు, రెండు వేసావు.
50 రూపాయలు బిస్కెట్ పెట్టి.
ఇప్పుడు ఇది మందే అనమాట. దేనికి వెళ్ళేద్దాం?
ఏదో దానికి వదిలిద్ది మక్కాయ, కానీ అట్లా ఏది పడదు.
ఏ దేనికి తగలదు.
ఏ తప్పేటి తప్పేటి తప్పేటికి ఎంత ఉంది. ఓ షెట్ షెట్
అబ్బా చాక్లెట్ ఇది మా అదిగో చేయొచ్చా దాన్ని.
పురుగుల దెబ్బకి లైట్లన్నీ ఆపేశారనమాట మొత్తం. ఇగో చూడండి, లైట్లు లేకుండానే exhibition.
దివ్య నువ్వు ఇది ఎక్కేటట్టయితే పార్కుకి వెళ్ళి ఎక్కేటైతే డబ్బులు ఆడైతే ఫ్రీనే.
పురుగులు ఎందుకు ఈ రకంగా ఉంటే చాలా పురుగులు ఉన్నాయి. కాకపోతే అక్కడ ఇరుగ్గా ఉంది, ఇక్కడ ప్లేస్ విశాలంగా ఉంది. టచ్ చేయి, స్క్రీన్ టచ్ చేయి.
అదిగో అది చూడు మొత్తం వెళ్ళిపోతుంది చూడండి.
మొత్తం అటు వెళ్ళిపోతుంది అలా.
ఈఫిల్ టవర్ కూడా ఆపారు.
మసాలా అడుగుపోరేది చేస్తారు. మా తినండి, మా తినండి.
జనం పెరుగుతున్నారు ఇప్పుడు.
ఏ నాయనా అన్నీ పడుతున్నారు నాయనా, మళ్ళీ ఎవరా
వాళ్ళకి టికెట్ కొన్నావా?
నీకు 200 ఇచ్చాను నేను.
ఆహా, ఇలా చాప 50.
ఏడకెళ్ళి ఇగో నేను ఎత్తి మీద చూడండి ఉండయ్యో. ఎరక్కపోయి వచ్చాము. మా అక్కని చక్కగా చూస్తావా? రా, నేను కూర్చున్నా, నేను వీడియో తీసుకొద్దా ఏంది?
రైట్ రైట్. నా కడుపుకు అన్యాయం చేస్తున్నారు.
నేను రానని చెప్పు. హాయ్ చెప్పు అమ్ములు. చెప్పు చెప్పు. ఇప్పుడు చెప్పు. చెప్పండి గాయ్స్, గాయ్స్ హాయ్ చెప్పండి. నేను వీడియో ఆపేసి వీడియో చేస్తున్నా. పుట్టినరోజు అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇటు తిరుగు. హాయ్ గాయ్స్, ఇతంది నిన్న పుట్టినరోజు అనమాట.
నేను తీసుకుంటాను.
పార్టీ ఇప్పలేదు
నాకు బిస్కెట్లు ఇప్పి ఇట్లా ఇల్లు నాకు వద్దు ఇల్లు పోండి.
ఈయన్ని, నిన్న పుట్టినరోజు బిస్కెట్లు ఇప్పలేదని రాట్లా.
ఎంత మొత్తం?
అటే ఏంది ఇది 100?
70 రూపాయలు,
హాయ్ చెప్పు. హాయ్ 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 హాయ్. నీ ఐస్ క్రీమ్ చూపి ఇటు.
70 రూపాయలు ఇది.
ఇది 50.
70 కాదు 60.
ఏం కాదు
అమ్ములు కొంచెం ఈ అమ్ములు టేస్ట్ చెప్తా.
నా చూసాక నాకు ఇవా
వద్దులే,
అమ్ములు కడితే కూడా బాగుంది.
చూపించు. Hey guys,
Hey guys,
దాని చాక్లెట్ అందుకో. అదే
దివ్య నెయిల్స్ తీసుకొచ్చుకుంది. నెయిల్స్ ఇప్పుడు పెట్టుకొని చూసిద్ది.
లేవారా తీసుకో.
నెక్స్ట్ వచ్చేసి ఏమేమి తెచ్చామో చూపిస్తా ఉండండి.
ఎచ్చు తీసుకో.
నార్మల్గా అయితే ఈ 10కి 20కి వచ్చే మేము 50 100 పెట్టి తీసుకున్నాం.
ఇదిగో ఇదేమో అరేజర్గా,
2 గ్లాసులు రయ్యి,
ఇది చూశారు కదా.
ఇది అరేజర్.
2 గ్లాసులు
ఇది మనకి ఫ్రీగా అయితే వచ్చింది.
ఏ ఇది లిప్స్టిక్ అనుకుంటున్నారా? అందరూ మాట్లాడితే ఎలా చెప్పాలి చెప్పు.
ఇది ఫ్రీగా వచ్చిందని చెప్పు.
రెండు ఊడిపోయింది, మూడు.
పోసే దాంట్లో పోసాను.
అందరూ ఇది లిప్స్టిక్ అనుకుంటున్నారు కదా, కాదు ఎరేజరు
నేను
మాయ్ తీసుకో.
ఇది.
తీసుకో, పై గ్లాస్ తీసుకో,
వీడియో తీసుకున్నాడు బెటర్. మరో అదంటే తీసుకో.
పై గ్లాస్.
ఇగో ఇది ఒకటి ఎరేజరు స్టిక్కర్ ప్యాకెట్.
2 కొంచెం తాగుబే,
దీనికి
నెక్స్ట్ వచ్చేసి ఇగో ఈ ఒక జత చెవులు ఇవి.
సగం పోసి
నా నా దాన్ని
నెక్స్ట్ ఇవి రెండు ఉన్నాయి, ఇవి రెండు ఉండాలి.
నెయ్యి అదిగో.
ఇది ఒకటే ఉందండి. ఇదిగోండి ఇవి రెండు, ఇవి దివ్యాకి.
ఇదేంటిది? రబ్బరా?
ఇది ఒక క్లిప్పు, ఇది వాళ్ళ మమ్మీకి.
ఇది బాగుంది.
ఇగో ఇది బటర్ఫ్లై క్లిప్పు, ఇది కూడా వాళ్ళ
నాకేమో
ఏది అమ్ములు కడిగి తీ మర్చిపోయాను.
మమ్మీకే. ఇవి బటర్ఫ్లై ఇయర్ రింగ్స్,
మూడు ఊడిపోయినాయి అక్క.
ఇదిగో అమ్ములు
ఇవి ఒకటి. ఈ చెవులు ఎవరు తీసుకున్నారు?
వారం
ఇనువా? ఇవి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో.
సరే ఓపెన్ చేసి చూడ, నాకు అర్జెంట్గా చూడాలి.
నేను తీసుకుంటాను.
నెక్స్ట్ ఇవి మా బొడ్డమ్మాయి కోసం వాళ్ళ మమ్మీ తీసుకుంది.
బాగున్నాయి అవి.
బాగున్నాయి అని అడుగుతుంది వాళ్ళ మమ్మీ, చెప్పండి కామెంట్ చేయండి.
నేను ఒకసారి ఇది చూస్తా.
నెక్స్ట్ వచ్చేసి అట్ల కాడ, ఇది 100, ఇది 50 రూపాయలు.
ఏంటి దాసు చూడు
10 రూపాయలు బజార్లో 10 రూపాయలకే వచ్చింది, కానీ మేము 50 పెట్టి తీసుకున్నాం. కాదు, ఇది 50, ఇది 50.
ఇది బయట ఇది ఇచ్చు కదా,
ఇది ఒక క్లిప్పు.
దీంతో రింగులు చేసుకోవచ్చు జుట్టు.
నెక్స్ట్ ఇంకొక ఇయర్ రింగ్స్,
దింగుందమ్మా ఇది.
ఇది ఒక 50.
మా మా మా
ఇది వచ్చేసి బొడ్డమ్మాయి గాజులు 30 రూపాయల.
ఇది
మా ఇది ఆడజాడ వేసుకునేదా?
రేట్లు చెప్పట్లేదని. వత్త వత్త థమ్స్అప్ తెచ్చుకొని అందరం కలిసి థమ్స్అప్ దాన్ని. ఏది నా గ్లాస్ ఇటీ
నవీన్ మామ వచ్చాడు.
అని. exhibition లో తిరిగి తిరిగి అలిసిపోయాం కదా, అందుకని థమ్స్అప్ తెచ్చుకున్నాం.
ఏది ఏది?
అబ్బా ఏంది నువ్వు ముసలిదానిలా ఉన్నాను.
వస్తుందండి.